మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. ఇది చెడిపోయిన మనస్సాక్షి. విశ్వాస యాత్రలో విశ్వాసాన్ని విడిచిపెట్టేసి దేవుడి కృపని నిరర్ధకం చేసి దేవుడు నాతో అవసరం లేదని నేను ప్రయాణించే ప్రయాణికులు. దేవుడి ఆజ్ఞలను తొంగలో తొక్కి నడిచే ప్రయాణికులు. దేవుడి ఆజ్ఞలు దేవుడి కట్టలు అతిక్రమించే వారు ఇల్లు అనమాట. అంటే దేవుడి యొక్క చిత్తానికి ఎదురుపడేవారు. మీరు పైన కింద పైన కింద 2-3 వచనాలు చదివితే మీకు దాని యొక్క సారాంశం అర్థమైంది. ఇది చెడిపోయిన మనస్సాక్షి గలవారు. యేసు ప్రభు వారు శిష్యులందరూ కూడా ఆ యొక్క నావలో వెళ్తుంటే యేసు ప్రభు వారు ఆ నావలో ఉన్నారు కనుక వారు రక్షింపబడ్డారు. మన విశ్వాస యాత్రలో మనం కష్టమైన నష్టమైనా సరే విశ్వాసముకి కర్తయు దాన్ని కొనసాగించేవాడు అయిన యేసు వైపు చూస్తూ మనం వెళ్ళాలి. వీళ్ళు దేవుని వైపు చూడట్లా, వారికి నచ్చిన వాటి వైపు చూసి విశ్వాసపు ఓడ బద్దలైపోయి అద్దరికి చేరలేని పరిస్థితుల్లో, అంటే దేవుని రాజ్యానికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నవారిగా, చెడిపోయిన మనస్సాక్షి కలిగిన వారిగా వారు జీవిస్తున్నారు.